వెంకటరెడ్డి గారికి, అలాగే విశ్లేషకులు సారీ ఆయన గారికి, అలాగే మీకు అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు చేసుకుని నమస్కారాలండి. ఇందాక మీరు చెప్ విద్యుత్ ఛార్జీలు ఎప్పుడు సార్ అయ్యి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రతి ఇంటికి కూడా విద్యుత్ బిల్లు వచ్చేటప్పటికి ఏంటంటే విద్యుత్ కొనుగోలులో కొన్ని, అంటే ఏ ప్రభుత్వం ఉన్నప్పటికి కూడా కొన్ని సర్దుబాట్లు ఉంటాయి. యూనిట్కి ఇంత కాడికి మనం సర్చార్జ్ చేసుకుంటా ఉంటాం, దానికి కేటగిరీ వారీగా యూనిట్ల వారీగా మనం రేటు పెంచుకుంటాం. ఆ సంవత్సరంలో కొన్ని సమస్యలు పెట్టుబడి పెట్టే సమస్యలు విద్యుత్ కొనుగోలులో కానీ ఈ బకాయిలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బకాయిలు అసలు ఎవరు పరిపాలన చేశారు, ఏ ప్రభుత్వంలో బాకీ బాకీలు ఉన్నాయి? ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్లు అనేది అదనంగా మన ఆంధ్రప్రదేశ్లో. సార్ వింటున్నారండి? అంటే హలో హలో
వినిపిస్తుంది వినిపిస్తుంది మీరు మాట్లాడండి సార్, వినిపిస్తోంది, మాట్లాడండి మాట్లాడండి.
ఓకే, thank you అండి. ఏపీ ఈపీడిసి బట్ అట్లా మూడు సంస్థలు, తర్వాత ఏపీ ఎస్పీడిఎస్సి, అలాగే ఇది ఈ రకంగా అన్ని రకాల మూడు ఏపీ మూడు ఆంధ్రప్రదేశ్లో మూడు సంస్థలు కూడా దాదాపు ఎనిమిది వేల కోట్లు ఎనిమిది వేల యాభై రెండు కోట్లు దీన్ని చేస్తే దానికి వేరే సంస్థ ఏం చేసిందంటే సర్దుబాటు చేసి రెండు వేల నలభై రెండు కోట్లు తగ్గించి మిగిలిన ఆరు వేల డెబ్బై రెండు కోట్లు సర్దుబాటుకి పదహారు పదిహేను నెలలు అది సర్దుబాటు కావాలని చెప్పేసి వాళ్ళు కూడా తీర్మానం చేసుకున్నారు. ఇది వాస్తవం. ఆ విద్యుత్ బిల్లులు ఎవరు కట్టాలి, ఎవరు ప్రభుత్వంలో ఉండి వీళ్ళు ధర్నాలు చేయటం ఏంటి? YCP జన YCP వాళ్ళు ఆంధ్రప్రదేశ్ దద్దరిల్లేటట్టుగా చంద్రబాబు Naidu గారి మాట ప్రకారం మీరు విద్యుత్ దానికి పెంచమన్నా పెంచలేదు, ఇంతవరకు ఒక రూపాయి మేము పెంచిన మాట వాస్తవం.
Very good very good.
ఈ సర్దుబాటు అనేది ఎవరి గవర్నమెంట్ లో జరిగింది? రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడులో అది దాదాపు ఆరు వేల కోట్లు. దాన్ని ఖచ్చితంగా పదహారు నెలల్లో డిసెంబర్ నవంబర్ నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు సర్దుబాటు కావాల్సిందని చెప్పేసి వాళ్ళు చేశారు. అది ఇవాళ రేపు అమల్లోకి వచ్చే వద్ద అది ఎవరి పాపం? అది ఎవరి పాపం? గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ వైసీపీదా? ఇవన్నీ కూడా ఏంటంటే ఇవాళ వాళ్ళు ఆడలేక మధ్య తెలియనట్టుగా రాష్ట్రంలో వాళ్ళు పదకొండు సీట్లు ఇచ్చారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లా. మీ ఏం తప్పు చేయకపోయినా కానీ భూతత్వంలో చూపించే పరిస్థితి వాళ్ళు ఉన్నారు. ఇవాళ వాళ్ళు నిజంగా మేము సిగ్గు లేకుండా రోడ్ల మీద పడి విద్యుత్ పెంచాలి అల్లరి చేస్తున్నారు. విద్యుత్ గత ప్రభుత్వంలో మేము మేము రెండు వేల పంతొమ్మిదిలో అప్పచెప్పినట్టు మిగులు విద్యుత్ ఉంది రాష్ట్రంలో, రేట్లు పెంచే పరిస్థితి కూడా లేదు. దాన్ని దరిద్రం చేసేసి విజయసాయి రెడ్డి చంద్రబాబు రాష్ట్రాన్ని పాడు చేసి దాచుకోవడం దోచుకోవడం కార్యక్రమం తప్ప మరొకటి లేకుండా విద్యుత్ ఎక్కువ రేట్లలో కూడా వాటిలో కమిషన్లు పెట్టుకునే వాళ్ళ మేము ఎస్సీ ఎస్టీలు కూడా ఫ్రీ కరెంట్, ఆ కరెంటు కూడా ఇవ్వకుండా వాళ్ళు దుర్మార్గం చేసి రాష్ట్రాన్ని నాశనం చేసి ఇవాళ వాళ్ళు బకాయిలు మా గవర్నమెంట్ లో విద్యుత్ వాళ్ళు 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 ఖచ్చితంగా కట్టాల్సిందని చెప్పేసి అంటే వాళ్ళు సర్దుబాటు చేసుకుంటున్నారు.
అవును,
దాన్ని దాని మీద రేట్లు పెంచాము రేట్లు పెంచాము రేట్లు పెంచాము అని చెప్పేసి రాష్ట్రంలో అల్లం తప్ప మరి ఒకటి రమ్మనండి, నా మొత్తం లిస్ట్ ఉంది, ఏ టు జెడ్ లిస్ట్ ఉంది, ప్రజావేదిక కూర్చొని రమ్మండి. విద్యుత్ రేట్లు పెంచామో సర్దుబాటు జరుగుతుంది అనేది, విద్యుత్ రేట్లు పెంచరా పెంచం కూడా ప్రస్తుతానికి. అయితే వాళ్ళు ఈ రాష్ట్రంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి తొమ్మిది సార్లు విద్యుత్ బిల్లు పెంచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. వాళ్ళ మినిస్టర్లు కానీ వాళ్ళ మంత్రివర్గం కానీ వాళ్ళ రాష్ట్రాన్ని పాడు చేసి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో మా మీద లేనిపోయిన అపనిందలు వేస్తున్నారు. వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పాడు చేసిందే వాళ్ళు. ఇవాళ ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన పాపాన్ని మేము కడుక్కోలే కడుక్కోలేని పరిస్థితులు మేము ఉన్నాం. ఇవాళ బాబు గారి పరిపాలన అందరూ రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఉంది, ప్రజల్లో ఎక్కడ వ్యతిరేకత లేదు. వీళ్ళు ఏంటంటే ఏం చేయాలి, ప్రజల్లో ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఇది ఒకటి వంక దొరికి వాళ్ళు అక్కడ అక్కడ రోడ్ల మీద అడ్డం పడుతుంది. అప్పుడు రమ్మంగా ప్రజావేదిక కూర్చుందాం, సవాల్ ఇస్తుందా నాయకులకి ఎవరన్నా కానీ జగన్మోహన్తో సహా. ఆ పాపం మాదా? మీ రేట్లు పెంచావా? ప్రజలకు తెలియదా? ప్రజలకు తెలియజేస్తాం. వాళ్ళు కూడా ప్రజలు మీటింగ్ చేసి మూడు ప్రజల్లో చెప్పి ప్రజలు చెప్పే రేటు పెంచుతారు ఆ విద్యుత్ సంస్థ వాళ్ళు కూడా. అది కూడా మూడు మీటింగ్ జరిగింది రాష్ట్రంలో. ప్రజలను పిలిచేసి వివరంగా తెలియజేసి వాళ్ళు పెంచుతున్నారు. దాన్ని మేమేదో పెంచినట్టుగా మా మీద అపనిందలు వేసి దాదాపు ఎన్ని పదహారు వేల కోట్లు ప్రజల మీద పడిపోతుందంట, ముప్పై వేల కోట్లు పడిపోతుంది రోజా మాట్లాడుతుంది. ఏంటి దుర్మార్గం? అక్కడ ఆరు వేల కోట్లు సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం వాళ్ళు విద్యుత్ సంబంధించిన వాళ్ళు మీటింగ్ లేదు ప్రజలు చెప్పి గవర్నమెంట్ తెలియజేస్తే వాళ్ళ నుంచి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దీనికి ఈ రకమైన పరిస్థితి రావడం అంటే ఇవాళకి పదకొండు సీట్లు ఇచ్చి రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చి అనుకుంటే పరిస్థితులు ఉన్నారు.
అవును,
భవిష్యత్తులో కూడా ఆయన అనుకుంటున్నారు మేమేదో సాధిస్తాం, మేమే మన నలభై ఐదు ఓటింగ్ సీట్లు పదకొండు నుంచి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏమి కాదు, ఉన్న ఓట్లు కూడా ఇప్పుడు పోయినాయి. వాళ్ళు ఏంటంటే కూటమి ప్రభుత్వం ప్రజలకు బ్రహ్మాండంగా చాలా బ్రహ్మాండ పరిపాలన అందిస్తుంది. సూపర్ సిక్స్ పథకాలు కూడా మీరు అమలు చేశాం. ఇవాళ రేపు సంక్రాంతికి ఆర్టీసీ బస్ ఫ్రీ, మహిళలకు ఫ్రీ టికెట్ కూడా పెడతాం, అమ్మోడి అన్ని కూడా ఇస్తాం. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం బ్రహ్మాండమైన పరిపాలన కూటమి ప్రభుత్వం నడుస్తుంది.
very good very good.
అటు చంద్రబాబు చంద్రబాబు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా ఈ రాష్ట్రాన్ని సక్సెస్ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం ఉంది. ఇవాళ మేము చేస్తుంది కుళ్ళు. ఎందుకంటే పోలవరం దండగని పక్కన పడిన మహానుభావుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పోలవరం స్పూన్ మట్టేలా అసెంబ్లీ రభస ఈ సంవత్సరం వద్దు, ఆ సంవత్సరం వద్దు, ఈ నీటి సంవత్సరాలు కూడా లెక్కలు తెలియదు. నిన్న కాకుండా వచ్చిన వీళ్ళకి లెక్కలు తెలియదు. ఈ రాష్ట్రాన్ని బూడి చేసేసి రావటం రావటం ప్రజల మీద కూలి చేసి
Okay okay చిన్నగారు, యా యా చిన్నగారు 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 యా చిన్నగారు చిన్నగారు ఒక్క నిమిషం.
చెప్పండి
చిన్నగారు, నాది ఒక ప్రశ్న మీకు, సూటి ప్రశ్న ఒకటి. మీరు ఏమంటున్నారు అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అప్పుడున్నటువంటి భారాన్ని తగ్గించుకునేందుకు, అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా సర్దుబాటు ఛార్జీల కింద మేము ఈరోజు ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు వసూలు చేసేందుకు మాకు ఈఆర్సీ అనుమతించింది, అంతే తప్ప ఇది మా తప్పు కాదు అని మీరు అంటున్నారు, రైట్?
చెప్పండి.
మరి ఇలాంటి సందర్భంలో Y S R Congress party yeah Y S R Congress party yes Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడు ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారని చెప్పేసి మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే చెబుతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి, hundred percent.
మరి అప్పుడు ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగానే వాటిని సర్దుబాటు చేయడానికే ఇప్పుడు అప్పుడు వాళ్ళు కూడా ఎనిమిది సార్లు కర విద్యుత్ ఛార్జీలు పెంచారు కదా, మరి దాన్ని మీరు అడ్మిట్ చేస్తారా?
అవును
సో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు మీరు విద్యుత్ ఛార్జీలు పెంచకపోయినప్పటికీ కూడా అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగానే వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎనిమిది సార్లు పెంచింది. దీన్ని మీరు అంగీకరిస్తారా లేదా? ఇది రైట్ అయితే అది రైటా కాదా?
పొరపాటు ఎందుకంటే మా దగ్గర లెక్కలు పూర్తిగా ఉన్నాయి.
ఒకసారి నాకు క్లారిటీ ఇవ్వండి ప్లీజ్.
మా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా బ్రహ్మాండ మా విద్యుత్ మిగులు మిగులు విద్యుత్ పరిపాలన చేశాం, పేదవాళ్ళకి అందించాం. మా విద్యుత్ బకాయిలు కూడా పూర్తిగా కూడా ఆ రోజున్న బకాయిలు సర్దుబాట్లు కూడా చాలా వరకు కూడా గత ప్రభుత్వం చేసిన పాపాలను కడుక్కున్నాం తప్ప మా మా ప్రభుత్వం ఏ తప్పు చేయలే. రాష్ట్రాన్ని చక్కగా మిగులు బడ్జెట్ అప్పచెప్పాం, ఆయన వాళ్ళు మాకు బూడిద చేసి అప్పచెప్పారు. ఇవన్నీ కూడా ఆరోపణలో ఈ విద్యుత్ విషయంలో మట్టుకు నేను ఎక్కడికైనా రమ్మ రమ్మంటే వస్తానండి. ఆయన మొత్తం లిస్టు మొత్తం ఏ టు జెడ్ ఉంది దగ్గర. మన ప్రజావేదికలు కూర్చుందాం. ఇది మా పాపం కాదు, వాళ్ళ పాపం కడుక్కుంటున్నాం మేము ఇప్పుడు అంతే.
ఓకే, ఇంకొకటి అంటే ట్రూ అప్ ఛార్జీలు పెంచడం అంటే ఉద్దేశం ఏంటి సార్? అంటే వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో ఎనిమిది సార్లు పెంచినప్పుడు ట్రూ అప్ ఛార్జీలే కదా, అప్పుడు కూడా ఇదే ఈఆర్సీ చెప్పింది, గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా డిస్కమ్లకు వచ్చినటువంటి నష్టాన్ని పూడ్చుకునేందుకు మాత్రమే ఇప్పుడు ఈ సర్దుబాటు ఛార్జీల వసూలుకు మేము అనుమతిస్తున్నామని చెప్పి చెప్పింది. మరి అప్పుడు ఈఆర్సీ చెప్పింది తప్పు అయినప్పుడు, రైట్ అయినప్పుడు ఇప్పుడు ఈఆర్సీ చెప్పింది తప్పు ఎలా అయింది? లేదు అప్పుడు చెప్పింది రైట్ అయినప్పుడు ఇప్పుడు తప్పు అయింది అయింది?
ఇప్పుడు ఛార్జీలకి మేము తప్పు పడతలేదండి.
ఒక్కసారి నాకు క్లారిటీ ఇవ్వండి.
వీళ్ళు విద్యుత్ ఛార్జీలు పెంపకాలు కూడా ఉన్నాయండి. విద్యుత్ ఛార్జీలు యూనిట్లు లెక్క కూడా పెంచారు, దానికి కూడా మా రుజువులు ఉన్నాయి. దాంతోపాటు ఇవి కూడా పెంచి రాష్ట్రాన్ని నాశనం చేశారు వీళ్ళు, దాన్ని కూడా రుజువులు ఉన్నాయి. మేము అది పెంచి కూడా తప్పు పడట్లే.
ఓకే, నే యా చిన్నా గారు,
వాళ్ళు యూనిట్ ఛార్జీలు కూడా పెంచారు యూనిట్కి ఇంతకాడికి. ఇవాళ యూనిట్కి ఇరవై పైసలు, నా దగ్గర ఆరు పైసలు, యూనిట్కి ఆరు పైసలు చెప్పేసి అన్నారు.
ఎస్ ఎస్ చిన్నా గారు,
ఇందాక మీరు డిబేట్లో ఇరవై ఒక్క పైసలు అన్నారు. దాని మీద క్లారిటీ లేదు కాబట్టి యూనిట్కి ఇరవై ఒక్క పైసా కాదు ఆరు పైసలు పెంచామని చెప్పేసి మా నాకు ఉన్న మా దగ్గర ఉన్నది అది అది రెక్టిఫై చేసుకుంటాను. అయితే దాని గురించి మేము అడగల.
ఓకే
ప్రతి సంవత్సరం ప్రతి ఈ ఐదు సంవత్సరం ఎనిమిది సంవత్సరం ఈ ఐదు సంవత్సరాల్లో తొమ్మిది ఎనిమిది సార్లు విద్యుత్ బిల్లు పెంచడం అంటే దుర్మార్గం మీద ప్రజల మీద భారం వేసి కొంతమంది వంద రూపాయల బిల్లు రెండు వందలు వచ్చినప్పుడు ఆశ్చర్యపోయారు. ఆ బిల్లుతో పాటు విద్యుత్ ఛార్జీలు కూడా పెంచారంటారు. మేము పెంచలా, గత ప్రభుత్వంలో పెంచాలి, ఇవాళ కూడా పెంచమని కూడా గ్యారంటీ ఇస్తున్నాం మీకు.
ఓకే యా రైట్, సరే మనం అది మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. సో.